హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి gongura గురించి అండి. కొత్తింట్లో వేసామండి. ఇది విత్తనాలు వేసాక ఇలా వచ్చింది. ఇది దగ్గర దగ్గర వేశారు మా హస్బెండ్ వాళ్ళ మామగారు. సో అన్నీ దగ్గర బాగుండేటివి పైకి వచ్చాయి, మిగిలిండేటివి కిందనే ఉండిపోయాయి అన్నమాట. నేను ఇలాగ పెద్దగా ఎండేటివి కొమ్మలు తీసేసాను, ఎందుకంటే ఇంత దగ్గరగా ఉంటే అవి రావన్నమాట. యాక్చువల్గా మనము ఆకు తీసుకొని అలాగే పెట్టేస్తే ఇంకా ఆకు వస్తూనే ఉంటుంది. కానీ నాకు ఇవి చాలా దగ్గరగా ఉన్నాయని తీసేసాను అనమాట. వేరే చోట కూడా నాటుకోవచ్చు. నేనైతే ఇంకా వేరే చోట చాలా ఉందనేసి నేను తీసేసాను అనమాట. నేను ప్రీవియస్ వీడియోలో కూడా మీకు చూపించాను, బయట కొనుక్కొచ్చిన చెట్లను నాటుకొని ఆకును హార్వెస్ట్ చేసిన వీడియోస్ కూడా. అలాగైనా చేసుకోవచ్చు, ఇలాగ మనకు ప్లేస్ ఉన్నప్పుడు సీడ్స్ వేసుకొనైనా చేసుకోవచ్చు అండి. gongura అన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. దాంట్లో చాలా పోషక విలువలు ఉంటాయి, ఐరన్ ఇవన్నీ. మేము వీటితో అయితే పప్పులో ఒకసారి చేశాను, తర్వాత పచ్చడి చేసామన్నమాట. చాలా హెల్తీగా ఎంత పొడవుగా వచ్చాయి చూడండి కాండం. ఇప్పుడు చూడండి ఇలాగా గ్యాప్ ఉండాలన్నమాట. గ్యాప్ వచ్చేసినప్పుడు అవి పైకి వచ్చేస్తాయి, చిన్నగా ఉండే మొక్కలు కూడా. సో నేను ఇలాగ చేశాను అనమాట. ఫైనల్గా ఇంత కోసుకున్నాను. వీటినంతా ఆకులు తీసి పప్పులో పెట్టుకున్నానండి. ఇంకోటి పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి పచ్చిమిర్చి కూడా మా తోటలోటివి. ఓకే అండి, బాయ్ అండి.